ఐటింగ్లైన్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి ప్రత్యేక పూజా కార్యక్రమాలను ఘనంగా నిర్వహించారు. శుక్రవారం ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఐటింగ్లైన్ కాలనీలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో ప్రత్యేక పూజా కార్యక్రమాలను వేద పండితులు జగన్నాథాచార్యులు ఘనంగా నిర్వహించారు. సందర్భంగా RG2 area general manager బండి వెంకటయ్య, వనజ దంపతులు ముఖ్య అతిథులుగా హాజరై పూజా కార్యక్రమాల్లో పాల్గొని వైకుంఠ ఉత్తర ద్వారం నుండి దర్శనమిచ్చిన శ్రీ మహావిష్ణువును దర్శించుకొని అర్చన మరియు పూజా కైంకర్యాలను నిర్వహించారు. సందర్భంగా ఐటింక్లైన్ కాలనీ మరియు పరిసర ప్రాంత ప్రజలు సుఖ సంతోషాలతో వర్ధిల్లాలని ఆకాంక్షించారు. అనంతరం జగన్నాథాచార్యులు మాట్లాడుతూ శనివారం జరగబోయే ప్రత్యేక పూజా కార్యక్రమానికి ఉదయం 6 గంటలకే భక్తులు హాజరై భగవంతుని ఆశీస్సులను పొందాలని కోరారు. ఈ కార్యక్రమంలో SO2 GM M Ramudu, DGM civil Dhanunjay, DGM workshop Erranna, DGM I Muralikrishna, అధికారులు చంద్రశేఖర్, రాజారెడ్డి మరియు కాలనీ పరిసర ప్రాంత ప్రజలు అధిక సంఖ్యలో పాల్గొని భగవంతుని ఆశీస్సులను పొందుతున్నారు.